హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. ఈరోజు ఏంటంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే egg fried rice recipe అనేది ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి హోటల్కి వెళ్తే తింటాం కదండి, సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుంది. అండ్ నేను ఏ విధంగా చేస్తాననేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది చాలా వేస్లో చేస్తారు, బట్ నేను ఎప్పుడు ఎలా చేస్తాననేది మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దానికోసం ఎక్కువగా హంగామా చేయనవసరం లేదండి. మనం ఆ రైస్ అనేది బాయిల్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత రెండు గుడ్లను పగలగొట్టి వేసుకోవాలి. అవి వేసిన వెంటనే కలిపేయకుండా ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఉంచినట్లయితే ఎగ్స్ అనేవి పగలగొట్టిన తర్వాత పెద్ద పీసెస్లో వస్తాయన్నమాట. మనం వెంటనే కలిపేసినట్లయితే అవి చిన్న చిన్న పీసెస్లా ఉంటాయి. అది మనం రైస్ యాడ్ చేసినా కూడా రైస్లో కనిపించవన్నమాట ఆ పీసెస్. పిల్లలు తినడానికి ఇష్టపడరు. అదే పెద్ద పీసెస్ లాగా ఉన్నాయనుకోండి, ఎగ్ ఇష్టంగా తింటారు కాబట్టి రైస్లో వేస్తాం కాబట్టి చక్కగా తింటారు. మనం కలపకుండా వదిలేసినట్లయితే అవి పెద్ద పీసెస్లా వస్తాయన్నమాట. వెంటనే కలపకుండా ఉంచిన తర్వాత మనం ఈ ఎగ్లోనే నీచు స్మెల్ రాకుండా ఉండడం కోసమని కొంచెం పసుపు, కారం అండ్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వేడిగా ఉండేటప్పుడు యాడ్ చేసుకున్నట్లయితే మిరియాల పొడి వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అవి అవి అయిన తర్వాత అది పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్ ఫ్రై చేసి పక్కన తీసుకుని ఆ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తున్నాను అనమాట. మనకి ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కారానికి తగ్గట్టు పిల్లలు ఎంత ఇష్టపడతారంత రెండు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోనే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మరి ఎక్కువగా ఫ్రై అవ అవనవసరం లేదండి, జస్ట్ మెత్తగా అయ్యేంత వరకు అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు క్యారెట్ ముక్కలు అనేవి తరిగి పక్కన పెట్టుకో యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ఒకటే కాదండి, మన దగ్గర ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో క్యాప్సికమ్ కానీ స్ప్రింగ్ ఆనియన్స్, క్యాబేజీ ఇవి ఏవైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మన క్యారెట్ కూడా మరీ పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మనం ఇక్కడ ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ అనేది యాడ్ చేసాం కదా, సో ఆ సాల్ట్ వల్ల క్యారెట్ కూడా మగ్గుతుంది. ఇలా మూత పెట్టి ఒక టూ మినిట్స్ అనేవి ఉంచినట్లయితే సరిపోతుంది. ఇలా క్యారెట్ కూడా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ అనేది కొంచెం కొంచెం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎగ్స్ ఎన్ని అయితే వేసుకున్నామో దాన్ని బట్టి రైస్ అనేది, ఈ నేను చేసే ఎగ్ రైస్ అయితే ఇద్దరు పిల్లలకు సరిపోతుందండి. అంటే మరి రైస్ ఎక్కువ యాడ్ చేసినా కూడా ఎగ్స్ అనేవి అందులో కనిపించవు కదా, సో అందుకని రైస్ కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. కొంచెం కొంచెం రైస్ యాడ్ చేసుకున్న తర్వాత అవి అడుగు పట్టకుండా ఉండడం కోసమని మనం కలుపుతూ యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. రైస్ కూడా యాడ్ చేసాం కదా, ఇప్పుడు సోయా సాస్, వెనిగర్ కూడా మనం ఇందులో ఒక్కొక్క కప్పు యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా యాడ్ చేసిన తర్వాత ఇవి బాగా రైస్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా గరిటతో కలుపుకుని ఇవి కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్ ఫ్రై పీసెస్ అనేవి, ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో ఫైనల్గా మనం మిరియాల పొడి ఉంటుంది కదా, మిరియాల పౌడర్ అనేది పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా ఇలా వేయడం వల్ల చెప్పాను కదా నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నేను నేనైతే ఈ విధంగా egg fried rice అనేది చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.